V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నూడ్ వీడియోలు చిత్రీకరించారు అనేటటువంటి కారణంతో నలుగురు యువకులను యువతులు చితకబాదినటువంటి ఘటన విశాఖలో జరిగింది. ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి సమీపంలో ఉన్నటువంటి సవేరా ఇన్ హోటల్లో ఇప్పుడు మనమైతే ఉన్నాం. ఇక్కడ కొంతమంది యువతులు అయితే దిగారు. అయితే ఈ రూమ్ నెంబర్ మీరు చూస్తున్నారు 203, 203 రూమ్లో ఉన్నటువంటి వారు వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉండగా ఆ పక్క వైపు ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్ ఏదైతే 4S hostel for boys అని హాస్టల్ ఉంది, ఆ హాస్టల్ కూడా ఈ లాడ్జ్కి పక్కనే ఉండడం వల్ల ఇక్కడ మనం జస్ట్ చూడొచ్చు మీరు. ఇక్కడ స్నానం చేస్తూ ఉండగా, మహిళ స్నానం చేస్తూ ఉండగా ఆ పక్కనే ఉన్నటువంటి హాస్టల్, బాయ్స్ హాస్టల్ నుంచి ఆ యువకులు కొంతమంది తన నూడ్ వీడియోలు చిత్రీకరించారు. ఇది గత 4 రోజులుగా కూడా వాళ్ళు తమ వీడియోస్ని చిత్రీకరిస్తున్నారు. నేను నోటీస్ చేశాను అని చెప్పేసి ఆ యువతి ఇమీడియట్గా మిగతా యువతులతో పాటు అక్కడికి వెళ్ళి ఆ బాయ్స్ ఎవరైతే ఉన్నారో నలుగురిని కూడా బాగా చిత్తక బాదారు. ఆ తర్వాత ద్వారకా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ యువకుల్ని అయితే వారికి అప్పగించారు యువతులు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ రైల్వే స్టేషన్ కానీ వీటి పరిసర ప్రాంతాల్లో మనకి ఎక్కువ డార్మెటరీస్ కానీ చిన్న చిన్న హోటల్స్, అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి తగ్గట్టుగా అందుబాటులో ఉండే ప్రైస్లో కొన్ని రూమ్స్ అయితే ఉంటాయి, చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ కన్స్ట్రక్షన్స్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఇరుకుగా ఉన్నటువంటి ప్రాంతంలో పక్కనే హాస్టల్ ఉండటం, ఇక్కడ లాడ్జెస్ ఉండటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే వారు అనుమానించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ 203 వాష్రూమ్ ఏదైతే ఉందో సవేరా ఇన్ హోటల్లో, ఈ రూమ్లో స్టే చేస్తున్నటువంటి అమ్మాయిలు ఇక్కడ స్నానం చేస్తూ ఉండగా వాళ్ళ వీడియోలు అవతల ఉన్నటువంటి 4S boys hostel నుంచి కొంతమంది బాయ్స్ తమ వీడియోలను, నూడ్ వీడియోలు చిత్రీకరించారు. ఇది మేము గమనించాము, అందుకనే వాళ్ళని కొట్టాము, పోలీసులకు అప్పగించామని చెప్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ద్వారకా పోలీసులు అయితే యువకుల్ని అదుపులోనికి తీసుకున్నారు. వాళ్ళ ఫోన్లన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. పరిశీలించిన తర్వాత పూర్తిగా ఏంటి నిజానిజాలు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఇలాంటి రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి చాలా ఇరుకు ఇరుకుగానే చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్స్ కూడా చాలా పక్క పక్కన, మినిమం స్పేస్ కూడా లేకపోకుండా ఉండడం. ఇంకొక వైపు ఇక్కడ వాష్రూమ్స్ అలానే అవతల హాస్టల్ గదులు కూడా దగ్గర దగ్గరగా ఉండటం ఇక్కడ మీరు విజువల్లో చూసారు ఆల్రెడీ. సో స్కోప్ వాళ్ళు అనుమానించడానికి కూడా ఎలా స్కోప్ ఉంది అంటే ఇక్కడ మనం ఈ వాష్రూమ్లో ఇక్కడ ఇలా స్నానం చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ పక్క నుంచి ఆ మనిషిని చిత్రీకరించడానికి అక్కడ అవకాశం ఉంది. ఆ కిటికీలో నుంచి వాళ్ళు తమ నూడ్ వీడియోస్ని చిత్రీకరించారు అనేటటువంటి అనుమానంతో యువతులైతే ఆ యువకుల్ని చితకబాదారు, పోలీసులకు అప్పగించారు. సో ఇప్పుడు ఈ ఘటన అయితే కనుక తీవ్ర కలకలం రేపుతోంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం ఇలా నూడ్ వీడియోస్ చిత్రీకరించడం, బ్లాక్మెయిల్ చేయటం, సో ఆ తర్వాత సూసైడ్ చేసుకోవటం, ఇలాంటి తమ పరువు పోతుందనో లేకపోతే తమ వీడియోలు అవతల వాళ్ళు చిత్రీకరించారు అనే కారణాలు, అది అనుమానమైనప్పటికీ కూడా తీవ్రంగా వేధించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇప్పుడు సవేరా ఇన్ హోటల్లో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి కూడా పక్కన ఉన్నటువంటి 4S boys hostel నుంచి కొంతమంది యువకులు తమ నగ్న వీడియోలు, నూడ్ వీడియోలు చిత్రీకరించారు అనేటటువంటి అనుమానంతో వారైతే కనుక అనుమానం అని కూడా చెప్పట్లేదు, ఆ యువతులు బాధిత మహిళ అయితే కన్ఫర్మ్గా చెప్తా ఉంది. 4 రోజుల నుంచి మాకు ఆ కదలికలు కనపడుతున్నాయి, ఖచ్చితంగా నూడ్ వీడియోలు రికార్డ్ అయ్యాయి, అందుకని వాళ్ళు మేము చితకబాదామని చెప్తున్నారు. ఈ నలుగురు యువకులను నలుగురు యువతులతో పాటు వారితో కొంతమంది అబ్బాయిలు కూడా వచ్చినట్టు తెలుస్తోంది. అయితే వీరందరూ కలిసి ఫస్ట్ వాళ్ళకి దేహశుద్ధి చేసిన తర్వాత ద్వారకా పోలీసులకైతే అప్పగించడం జరిగింది. ఇప్పటికే పోలీసులు మనల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు, ఎడ్యుకేట్ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు అనుమానితుల కదలికలపైన మీరు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీకు కన్ఫర్మేషన్ కాకపోయినా అనుమానం ఉన్నా కూడా ఇమీడియట్గా మాకు సమాచారం అందిస్తే గనక ఫోన్ వెరిఫై చేస్తాము. వాళ్ళకు ఉన్నటువంటి విచారణ కూడా గోప్యంగానే కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది పర్సనల్కి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ నిజంగానే ఆ యువకులు నగ్న వీడియోలు అంటే న్యూడ్ వీడియోలు చిత్రీకరించి తర్వాత వాటిని చూపించి బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారా, వాటిని చూసి ఎంజాయ్ చేయాలనుకున్నారా? ఎందుకంటే ఈ తరహా ఘటనలు మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అందులోనూ చదువుకున్న యువత ఎక్కువగా పెడదోవ పడుతూ ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తున్నాము. కాబట్టి వారు ఆ రకంగా దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారా లేకపోతే నిజంగానే వారు వీడియోలు తీసారా? మరి కాసేపట్లో ద్వారకా పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఆ యువకుల ఫోన్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటిని వెరిఫై చేసిన తర్వాత నిజంగానే ఒకవేళ వారు వీడియోలు చిత్రీకరించి ఉండుంటే కనుక వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి బాధిత యువతులు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా యువకుల్ని కొట్టిన తర్వాత పోలీసులకు వారు అప్పగించిన నేపథ్యంలోనే ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.